Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, సీజ్ ది షిప్ ఈ డైలాగ్ ఒకటి సోషల్ మీడియాలోను ట్విట్టర్లోను ట్రెండింగ్లో ఉంది సార్. ఎందుకంటే అంటే Kakinada Port ద్వారా Pawan Kalyan గారు అది అక్రమ రవాణా జరుగుతుందని Pawan Kalyan గారు అక్కడికి వెళ్ళడం, ఏంటి వివరాలన్నీ కనుక్కోవడం, ఆ అక్రమ రవాణా చేస్తున్న షిప్ని కూడా సీజ్ చేయాలని చెప్పేసి ఆయన ఆదేశాలు జారీ చేయడం, ఇదంతా కూడా మనం చూసాం. సో ఇప్పుడు నిన్న Chandrababu నాయుడు గారు కూడా Pawan Kalyan గారితో భేటీ ఏర్పాటు చేసుకున్నారు. ఏంటి ఈ రవాణా, ఎవరు చేస్తున్నారు ఇదంతా అని చెప్పేసి. ఇప్పటిదాకా తెలియలేదు, కానీ వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళపైన, టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళ అయితే బురద జల్లుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మధ్యలో షర్మిల గారు వచ్చారు, ఇలా బోట్లు వేసుకుని హడావిడి చేయడం కాదు, దీన్ని సీరియస్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరు చేశారో తేల్చి చెప్పాలి, ప్రభుత్వం దాన్ని దిశగా వెళ్ళాలని చెప్పేసి ఆమె కోరుతున్నారు. ఎంటైర్గా ఈ అక్రమ రవాణా పైన మీరేం చెప్తారు సార్?
అంటే పోర్టు దగ్గర విజిలెన్స్ నిఘా వ్యవస్థని పటిష్టం చేయాలి అని నిన్న నిర్ణయాలు తీసుకున్నారు.
ఓకే.
ఈ నిర్ణయాల్లో భాగంగా అక్కడ ఒక ఐపీఎస్ ఆఫీసర్ని వెయ్యాలి అనేది కూడా ఒక డెసిషన్ తీసుకుంది గవర్నమెంట్. Pawan Kalyan గారు ఆ రోజు స్టెల్లా అనేటువంటి ఒక షిప్ని సీజ్ చేయటం కోసం ఆయన ప్రయత్నం చేశారు. అయితే అదే సమయంలో ఇంకొక షిప్పు దాటి వెళ్ళిపోయింది, దాన్ని వాంటెడ్గానే వదిలేశాడు Pawan Kalyan అనేది వైసీపీ పేర్ని నాని గారు చేస్తున్న ఆరోపణ. ఆయన ఏమంటాడంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక మంత్రి గారి వియ్యంకుడు తాలూకా బియ్యం అందులో ఉన్నాయి, వారు కూడా అక్రమ తరలింపుదారుల్లో ఉన్నారు అని అనేది ఆయన సోదోహరణంగా సాక్ష్యాధారాలతో నేను నిరూపించగలను అని మాట్లాడుతున్నాడు. అయితే ఇంకోవైపు Pawan Kalyan మాట్లాడుతోంది ద్వారంపూడి అండుకో వీళ్ళ ప్రమేయంతో ఇక్కడ జరుగుతోంది అనేది ఈయన ఎలిగేషన్.
అవును.
ఇలా రెండు పార్టీలు పరస్పరం దాడి చేసుకుంటున్నాయి. కానీ ఈ రెండు దాడుల నుంచి మనకు డిరైవ్ అయ్యేటువంటి అంశం ఏంటంటే, రేషన్ బియ్యం ఖచ్చితంగా దారి తప్పుతోంది అనేది వాస్తవమే. చాలా సందర్భాల్లో ఏం జరుగుతోందంటే, రేషన్ బియ్యం రేషన్ దారులు ఇంటికి తీసుకువెళ్ళటం లేదు అనేది కూడా పట్టించుకోవాలి ఇక్కడ. అంటే వారు వచ్చి సంతకాలు పెట్టి డబ్బులు తీసుకుని వెళ్ళిపోతున్నారు బియ్యం బదులు.
ఓకే.
అలా దాన్ని కొనేస్తున్నారు, ఏదో ఒక రేటు చెప్పేసి కొనేస్తున్నారు. ఆ కొనేసిన బియ్యం హోటళ్ళకి అక్కడికి తరలి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇదొక బిజినెస్ నడుస్తోంది మనకి ప్యారలల్గా నడుస్తోంది. ఇందులో భాగంగా ఇంకా ఇది ఇంకా భారీ స్థాయిలో జరుగుతున్నటువంటి గొడవ.
ఈ రేషన్ బియ్యం అక్రమ రవాణా అనేది ఖచ్చితంగా Kakinada Port నుంచి జరుగుతోంది. దీన్ని వ్యవస్థీకృత నేరంగానే భావించాలి అని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం బాగానే ఉంది. కానీ రేషన్ బియ్యం తరలించటము, లేకపోతే పోర్టుల్లో నుంచి ఒక పోర్టుల్లో దిగిన సరుకు మార్కెట్లోకి రావటానికి కానీ, లేకపోతే మార్కెట్లో ఉన్న సరుకు పోర్టులోకి వెళ్ళి రవాణా అవటానికి కానీ ఈ వెసులుబాటు కల్పించటంలో ఖచ్చితంగా రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా జరిగే అవకాశం లేదు. అది Pawan Kalyan మాట్లాడుతున్న మాటల్లోనూ అదే ఉంది, పేర్ని నాని మాట్లాడుతున్న మాటల్లో కూడా అదే ఉంది. షర్మిల గారి గొడవ వేరు. ఆవిడ ఈ జరుగుతున్న దాని మీద కొన్ని కామెంట్స్ చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు, అది ఆవిడ ప్రోగ్రాం కాబట్టి ఆవిడని సీరియస్గా పట్టించుకోనక్కర్లేదు. కానీ పేర్ని నాని ప్రస్తావించిన ఆర్థిక మంత్రి గారి వియ్యంకుడి పడవ అనే అంశం, దీంతో పాటు గతంలో Kakinada పోర్టుకి డ్రగ్స్ వచ్చినాయి అనేది ఒక వార్త విన్నాం. ఇక్కడే కాదు, వైజాగ్లో ఉన్నటువంటి ఒక పోర్టుకు కూడా డ్రగ్స్ నాలుగైదు కంటైనర్లు వచ్చాయని వార్తలు వచ్చినాయి. అవి తర్వాత ఏమైపోయినాయో ఫాలో అప్ న్యూస్ లేదు. అవి సమాజంలోకి వచ్చేసి ఉండొచ్చు. ఆ డ్రగ్స్ సమాజంలో మన ప్రజలు వినియోగిస్తున్నటువంటి డ్రగ్స్లో, ఫిలిం నగర్లో దొరుకుతున్న డ్రగ్స్లోను, లేకపోతే రాడిసన్ పబ్లో దొరికిన డ్రగ్స్ అవే అయి ఉండొచ్చు. ఈ పోర్టుల్లో నుంచి అక్రమ రవాణాకి సంబంధించి బయటికి రవాణా కావచ్చు, లోపలికి రవాణా కావచ్చు, ఇక్కడ ఖచ్చితంగా రాజకీయ నాయకుల ప్రమేయం ఉంది అనేది మనకి స్పష్టంగా ఈ కేసులో అర్థమవుతుంది.
ఓకే.
కాబట్టి దీనికి పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా రాజకీయ నాయకులు వాళ్ళ వ్యాపార లావాదేవీలు అంటే వాళ్ళ అధికారాన్ని దుర్వినియోగపరచటమే స్పష్టంగా. అధికారం ఉంది కాబట్టి కొన్ని పనులు వాళ్ళు చేసుకుంటారు, దానికి అవకాశం కల్పిస్తున్నారు, ప్రభుత్వ అధినేతలే కల్పిస్తున్నారు చాలా విషయాల్లో. ఇసుక కావచ్చు, ఇసుక దగ్గర నుంచి ప్రతిదీ, ప్రతి రెగ్యులేషను ప్రతి చోట కూడా వాళ్ళు వాటాలు అడగటం అనేది మనం చూస్తున్నాం. ఈ మధ్య Chandrababu నాయుడు గారు ఒక ఎమ్మెల్యేని పిలిచి మందలించారు. ఒక pharma company, sorry pharma company కాదు, ఆదానీకి చెందినటువంటి జమ్మలమడుగులో ఆదానీకి సంబంధించినటువంటి ఒక సోలార్ పవర్ దీనిలో లోకల్ ఎమ్మెల్యే వెళ్ళి హడావిడి చేస్తే అతన్ని పిలిచి మాట్లాడారు.
అవును.
అంటే మాకేంటి అని అడిగినందుకు గాను గొడవ అయింది అక్కడ.
అవును.
ఇలా పొలిటీషియన్స్కి వాటాలేసి అప్పచెప్పేస్తున్నారు. మీ ఏరియాలో నువ్వు చూసుకో, ఎల ఎలక్షన్లో ఇంత ఖర్చు పెట్టు, దీన్ని ఇలా సంపాదించు, దీనికి సంబంధించి నీకు అంటే ఆ లెవెల్లో ఖర్చులు పెట్టి ఎమ్మెల్యేలు అవుతున్నారు, పార్టీకి ఇంత ఇంత ఇస్తున్నారంటే వాళ్ళకు కూడా ఏదో ఒకటి ఉండాలి కదా.
హ్మ్.
ఈ ప్రాసెస్లో టిక్కెట్లు ఇవ్వటం కోసం ఎంత ముడుపులు తీసుకుంటున్నారు, ఎంత ఖర్చు పెట్టగలవు నువ్వు అని అడుగుతున్నారు. సీట్ ఇవ్వడానికి ముందు నీకు ఎంత ప్రజాదరణ ఉందని కాదు. దీన్ని బట్టి వాడు డబ్బులు ఖర్చు పెట్టే అధికారంలోకి వస్తున్నాడు. డాక్టర్ల మీద ఒక ఆరోపణ ఉండేది, అంటే మేము కోట్లు లక్షలు కోట్లు ఖర్చు పెట్టి డాక్టర్లు అయిన తర్వాత ఉచిత ఉచిత వైద్యం చేయమంటే ఎలాగా అని. అదే పద్ధతిలో ఎమ్మెల్యేలు కూడా తయారైపోయారు.
ఓకే.
టోటల్ రాజకీయ వ్యవస్థే డబ్బుల మీద ఆధారపడి నడుస్తోంది. నడుస్తున్నప్పుడు వ్యాపారం చేయకపోతే కుదిరే పని కాదు.
హ్మ్.
సో రాజకీయ వ్యాపారం చేస్తున్నారు వాళ్ళు. రాజకీయ వ్యాపారంలో భాగంగానే ఈ రేషన్ బియ్యం ఏదైతే పేద ప్రజలకి, దారిద్ర్య రేఖకు దిగువనున్న వారికి మాత్రమే కాదు, ప్రతి శ్రేణిలోనూ కొంత ప్రభుత్వం నుంచి సబ్సిడీ ధరల్లో బియ్యం అందించడం ద్వారా, నిత్యావసర సరుకులు అందించడం ద్వారా వాళ్ళకి చేయూతనివ్వాలి అనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి స్కీమ్ ఇది.
ఓకే.
ఏది ఈ పౌర సరఫరాల వ్యవహారం. ఇప్పుడు పౌర సరఫరాల శాఖ జనసేన ఆధ్వర్యంలో ఉంది, అంటే నాదెండ్ల మనోహర్ గారి చేతుల్లో ఉంది.
హ్మ్.
వారు చాలా సందర్భాల్లో ఈ మాటలు మాట్లాడాడు, రేషన్ బియ్యం అక్రమ రవాణా జరుగుతోంది అని.
హ్మ్.
దాన్ని మన Kakinada పోర్టులో వాళ్ళు ఒక యాక్షన్ ప్లాన్ లాగా అమలు చేశారు. Pawan Kalyan గారు ఎంటర్ అవ్వటము, ఆయన ఆ బోట్లో ఆ సిబ్బందితో మాట్లాడిన పద్ధతి, అలాగే ఆ మాట్లాడే క్రమంలో ఆయన చేసిన కామెంట్స్, కలెక్టర్ సెలవు పెట్టాడు నేను వస్తున్నానని తెలిసి వాంటెడ్గా పారిపోయాడని, ఇలా కొంచెం ప్రజ ప్రపంచానికి తెలిసేలాగానే మాట్లాడాడు ఆయన.
హ్మ్. ఓకే.
అంటే యంత్రాంగం మీద ఆయన కొంచెం ఘాటుగానే స్పందించాడు. గతంలో జన్మభూమి కార్యక్రమాలు మొదలైన రోజుల్లో Chandrababu నాయుడు గారు కూడా ఇలాగే బిహేవ్ చేసేవాడు.
హ్మ్.
స్పాట్లో తీసేయటం ఆఫీసర్లని, అది జరిగేది. అర్జున్ సినిమా ఉంటుంది ఒకే ఒక్కడే, ఆ సినిమాలో టైప్ మిషన్ పట్టుకుని ఒకడు ఫాలో అవుతుంటాడు సీఎంని.
హ్మ్.
ఏంటి ఇక్కడ మురికి కాలువ ఇంత ఇంకా క్లీన్ చేయలేదు, ఎవడిక్కడ శానిటరీ ఇది అది అని పిలిచేసి వెంటనే లెటర్ టైప్ అయిపోతుంది, సంతకం పెట్టి అటు చేతిలో పెట్టి వెళ్ళిపోమంటాడు.
హ్మ్.
అలా దాన్ని ఒక యాక్టివ్ గవర్నమెంట్ లాగా ఎస్టాబ్లిష్ చేశారు ఆ సినిమాలో.
ఓకే.
అలా ఈయన కూడా ఈయన చేసినటువంటి ఆ సీన్ చూస్తుంటే, ఆ షిప్లో నడిచినటువంటి సన్నివేశం చూస్తే అది గుర్తొచ్చింది. అంటే ఏం చేస్తున్నావు నువ్వు, నువ్వు ఎందుకున్నావు అనగానే వాడు చాలా వినయంగా దండం పెట్టి, అయ్యా ఇది ఫలానా వారిదయ్యా, ఇప్పటికిప్పుడు హాజరుపరు, సముద్రంలో ఎక్కడి నుంచి తీసుకొచ్చి హాజరుపరుస్తాడు, దానికి ఏదో ప్రొసీజర్ ఉంటుంది కదా, నువ్వు కేసు వాయిదా వేసి బాబు రేపు ఆఫీస్కి వచ్చి కనిపించు, ప్రస్తుతానికి ఇలా చేస్తున్నాము అని ఏదో డెసిషన్ చెప్పాలి. అలా వెళ్ళలేదు ఆయన. నేను చెప్తున్నాను, నేను ఆదేశిస్తున్నాను, నువ్వు పాటించు, లేకపోతే నేను ఊరుకొని నేను ఉప ముఖ్యమంత్రిని ఏమనుకుంటున్నావు పిచ్చేషాలు వేయద్దు అన్న టోన్లో చాలా హై హ్యాండెడ్గాను, అంటే ఒక రకమైనటువంటి నేను ప్రభుత్వాన్ని అనే ధోరణిలో బిహేవ్ చేశాడు ఆయన. ఈ బిహేవ్ చేయటం అనే దాని మీద రకరకాల విమర్శలు వస్తున్నాయి. ఈ విమర్శల్లో ప్రధానంగా ఆయన సిబ్బంది మీద మాట్లాడటం, అంటే అక్కడున్న సిబ్బంది కాదు, ప్రభుత్వ సిబ్బంది మీద ఆయన మాట్లాడిన పద్ధతి, కలెక్టర్ నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కరి మీద వారు చేసిన వ్యాఖ్యలు, ఇవి కొంచెం దుమారం రేపాయి.
అవును.
దుమారం రేపాయి. వాళ్ళు హర్ట్ అయితే హర్ట్ అయి ఉండొచ్చు, కానీ ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్కి అనుకూలంగా వ్యవహరించడం అనేది ఖచ్చితంగా వాళ్ళు చేసి తీరాలి. ఈ రోజుకి ద్వారంపూడి ఇన్ఫ్లుయెన్స్ ఉంది పోర్ట్ మీద, అతను ఇప్పటికే ఆ దందా చేస్తున్నాడు, ఆయనతో పాటు ఇతర వైసీపీ నాయకులు ఉన్నారనేది ఎస్టాబ్లిష్ చేయాలనేది ఒక హిడెన్ ప్రోగ్రామ్ దీనిలో. దీని మీద వైసీపీ రియాక్ట్ అయ్యి తెలుగుదేశం వాళ్ళు కూడా ఉన్నారు, తెలుగుదేశం వాళ్ళు ఉండొచ్చు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉండొచ్చు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉండొచ్చు. షర్మిల గారు మాట్లాడుతున్నారు కానీ కాంగ్రెస్ పార్టీకి చెందిన వారికి కూడా వ్యాపారాలు ఉన్నాయి. ఆ వ్యాపారాల్లో రకరకాల ధోరణులు ఉంటాయి ఖచ్చితంగా. ప్రతి వ్యాపారము న్యాయబద్ధంగాను లేకపోతే చట్టబద్ధంగాను జరగవు. అలా జరిపితే వచ్చే లాభాలు ఏమిటి అనేది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అలా ఉండదు ప్రపంచం. ఎవరి ధోరణిలో వారు వ్యాపారం చేసుకుంటూనే ఉన్నారు. వారు కూడా వారి వ్యాపారం వారు చేసుకుంటూనే ఉన్నారు. ఆవిడ కూడా రాజకీయాల్లోకి వ్యాపారం కోసమే వచ్చారు. ప్రజా సంక్షేమము మరొకటో రాజన్న రాజ్యము కాదు లక్ష్యం అక్కడ. రాజన్న రాజ్యం కూడా వ్యాపార రాజ్యమే. అదేమి ప్రజా సంక్షేమం అనేది ఒక హ్యూమన్ యాంగిల్ ఒకటి పెట్టి ఆ యాంగిల్ చాటున చేసినటువంటి వ్యాపారమే రాజన్న రాజ్యం.
Chandrababu ఒక రకంగా రాజశేఖర రెడ్డికి గురువు. రాజశేఖర్ రెడ్డిని చంద్ర Chandrababu ని కలిపి ఇమిటేట్ చేసిన వాడు జగన్. ఇలా నడుస్తోంది మన మన రాజకీయ వ్యాపార ప్రపంచం.
హ్మ్.
ఈ క్రమంలోనే రేషన్ బియ్యం అమ్మకాలు గొడవ. రేషన్ బియ్యం అమ్మకాల తుట్టె సీరియస్గా కదిపితే చాలామంది రాజకీయ నాయకులు బయటకు వస్తారు.
ఓకే.
కానీ వీళ్ళ కోసం, వీళ్ళని కాపాడటం కోసం చాలామంది కింది స్థాయి సిబ్బంది బలైపోయే ప్రమాదం కూడా ఉంటుంది.
హ్మ్.
చాలా కేసుల్లో జరిగేది ఇదే. Pawan Kalyan గారికి కూడా తెలుసు స్పష్టంగా ఇది రాజకీయ వ్యాపారం అని. అయినప్పటికీ ఈ హడావిడి జరగాలి. ఇది పొలిటికల్ ప్రోగ్రామ్గా జరిగింది తప్ప అదేదో ప్రజలకి సంక్షేమం చేయటం కోసం కాదు. అయితే ఇలాంటి సందర్భాల్లో ఇలాంటి యాక్టివిటీస్ ద్వారా ప్రజలకి కొంచెం మేలు జరుగుతుంది. నిజానికి చాలామంది రేషన్ బియ్యం హక్కుదారులు అంటే కార్డులు ఉన్న వాళ్ళందరూ వెళ్ళి రేషన్ బియ్యం తీసుకోరు. ఆ కార్డు రకరకాల పర్పస్ల కోసం తీసుకుంటారు. రేషన్ బియ్యం నాణ్యమైన బియ్యం ఇవ్వడం లేదు అనే అభిప్రాయం కూడా ఉంది ప్రజల్లో. రేషన్ బియ్యం ఇతర పనులకి అంటే దాన్ని రవ్వగా మార్చడానికో మరొక పనికో లేకపోతే హోటళ్లలో వాడటానికో పంపిస్తున్నారు తప్ప ఇళ్లల్లో తీసుకొచ్చి రేషన్ బియ్యం వాడుతున్న వాళ్ళ సంఖ్య రేషన్ కార్డులు ఉన్న వాళ్ళ సంఖ్యతో పోలిస్తే తక్కువే.
హ్మ్.
చాలామంది అక్కడ షాపులోనే అమ్మేస్తున్నారు నేరుగా.
ఓకే. హ్మ్.
సంతకం పెట్టి డబ్బులు తీసుకుని బయటకు వచ్చేస్తున్న వాళ్ళని హ్యాపీగా చూడొచ్చు అక్కడికి వెళ్ళి. ఈ బియ్యం మార్కెట్లోకి వెళ్ళిపోతుంది, అది రకరకాలుగా వినిమయం అవుతుంది. అందుచేత మీరు ప్రజలు ఏదైతే కన్జ్యూమ్ చేస్తున్నారో, ఏది తింటున్నారో అది పెట్టగలిగే పరిస్థితి ఉంటే రేషన్ షాపుల్లో బాగుంటుంది. అలా చేయట్లేదు. అలా చేయకపోవడానికి వీళ్ళకున్న పరిమితులు వీళ్ళకున్నాయి. అంటే ప్రొక్యూర్ చేసే దగ్గర నుంచి ప్రాబ్లం ఉంది. ప్రొక్యూర్ చేసేటప్పుడే మీరు రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేసేటువంటి బియ్యానికి ఒక క్వాలిటీ నిర్ణయించుకొని ఆ క్వాలిటీ మేరకు చేస్తే ప్రజలు నేరుగా కన్జ్యూమ్ చేసేస్తే ఇక్కడ బియ్యం మిగలవు కదా. నువ్వు ఒక గ్రామానికి యాభై మంది ఉన్నారు, యాభై కిలోల బియ్యం పంపించావు, యాభై మంది తలో కిలో తీసుకుంటే క్లోజ్ కదా, అక్కడ ఖాళీ సంచులు తప్ప ఏమి వెనక్కి వెళ్ళవు కదా.
అవును.
జనం కన్జ్యూమ్ చేస్తున్నట్టుగా రికార్డుల్లో ఉంటుంది కానీ కన్జ్యూమ్ అవ్వదు. ఈ బియ్యం కదా రవాణా అయిపోతుంది అక్రమంగా. దీంతో పాటు ఇతరత్ర కొన్ని సందర్భాల్లో వీళ్ళే సంతకాలు పెట్టించి కూడా రవాణా చేసేస్తారు.
హ్మ్.
అంటే రేషన్ షాపుల నుంచి తీసుకెళ్లిన బియ్యం జనం వాడటం లేదు అనేది ప్రతి సందర్భంలోనూ పర్టికులర్గా ఈ కేసులో గుచ్చి గుచ్చి కనిపించే ఫ్యాక్ట్.
ఓకే.
అందుకని దీనికి కూడా ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుంది, ఏ ప్రభుత్వం అయినా కావచ్చు.
హ్మ్.
ఈ బియ్యం తినేటువంటి ప్రాంతాలు ఉన్నాయి. ఈ ఈ బియ్యాన్ని అక్కడికి ఎగుమతి చేసి అమ్ముకుంటున్నారంటే అక్కడ పరిస్థితులు ఏమిటి అనేది కూడా చూడాలి.
అవును.
సో స్కోప్ ఉంది కాబట్టి బిజినెస్ చేస్తున్నారు. అక్కడ ఒక వ్యాక్యూమ్ ఉంది కాబట్టి నువ్వు దీన్ని తీసుకెళ్ళి అక్కడ అమ్మేసుకుంటున్నావు
హ్మ్. ఎక్కువ రేట్లకి.
ఎక్కువ రేట్లకి, అంతే.
హ్మ్.
దీనిలో ఖచ్చితంగా రాజకీయ నాయకుల ప్రమేయం ఉంది. తెలుగుదేశము, కాంగ్రెసు, వైసీపీ ఉంటే గింటే కమ్యూనిస్టుల ప్రమేయం కూడా ఉండొచ్చు.
హ్మ్.
ఎందుకంటే అందరూ ఒకే తాను ముక్కలు. ఇది గొంగడిలో అన్నం తింటూ వెంట్రుకలేరటం లాంటిది, ఎవరు ఏమిటి అనేది. ఇప్పుడు ఆల్రెడీ ఓ తెలుగుదేశం నాయకుడి పేరు వారు ప్రస్తావిస్తున్నారు, పేర్ని నాని గారు.
అవును.
వైసీపీ నుంచి మూడు నాలుగు పేర్లు వీరు మాట్లాడుతున్నారు. Pawan Kalyan మాత్రమే కాదు, తెలుగుదేశం నాయకులు కూడా మాట్లాడుతున్నారు. ఈరోజు రేపు అచ్చెన్నాయుడు గారు మొదలు పెడతాడు. ఇన్ని ఉన్నాయి అక్కడ. కాబట్టి ఇది ఆషామాషి వ్యవహారం కాదు. Pawan Kalyan ఒక తేనె తుట్టని కదిపాడు, మంచిదే, పాజిటివ్గానే తీసుకుని వెంటనే ప్రజా సంఘాలు ఇన్వాల్వ్ అయ్యి దానిలో హక్కుల సంఘాలు ఇన్వాల్వ్ అయ్యి
హ్మ్.